ఏ ఇప్పుడు సార్ టేప్ ఇది సార్ ఇక్కడ సార్ పది మీటర్లు అవును సార్ అది జీరో సార్ ఆ స్లోపు ఇక్కడ మనం పది మీటర్లు పాత కెండా అక్కడికి ఎక్కడికి పోవాలి పదహారు అంటే పోతుంది అక్కడ పదహారు పదహారున్నర పెట్టండి పదిహేడు పెట్టు అక్కడ చుట్టూ దా అక్కడ బైక్ సార్ ఆ లైన్ ఉంది సార్ ఎస్ సార్ ఎస్ సార్ లైన్ నుండి ఆ లైన్కి వస్తారు సార్ ఇక్కడ మనము ఇక్కడ దాకా బెడ్ బిడ్ తీసి వన్ టు వన్ స్లోప్తో ఇట్లా స్లోప్ చేస్తాం సార్ ఈ లెవెల్లో మూడు మీటర్లు బర్న్ పెడుతున్నాం సార్ మనం కరెక్ట్గా ఉందా ఉంది సార్ సార్ లెవెల్స్ కానీ కరెక్ట్ ఎస్ ఇప్పుడు మనం ఇక్కడ వన్ అండ్ హాఫ్ మీటర్ సిల్ట్ తీయాలి సార్ స్లష్ కండిషన్లో పదహారు పాయింట్ ఐదు సార్ ఇక్కడికి సార్ ఓకే సార్ ఈ పదహారు పాయింట్ ఐదు నుండి పైకి తీసుకెళ్తాను సార్ ఇక్కడ క్రాస్ సెక్షన్ ఇందాక తమరు చూసినట్లు సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ పెడతా సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ చేసి వన్ టూ వన్ స్టాప్తో పైకి వెళ్తాను సార్ ఈ మట్టి అంతా కూడా ముందు తీసిన మట్టి ఇప్పుడు మళ్ళీ సిల్ట్ కూడా క్లియర్ అవును అవును సార్ సార్ ఎక్స్పెన్షన్ జరుగుతాం ఎస్ సార్ పాయింట్ ఎస్ సార్ సార్ దాదాపుగా మాకు ఇచ్చిన తమరు ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఎయిటీ ఎయిట్ నుండి టూ సిక్స్టీన్ వరకు పద్నాలుగు వందల మీటర్లు కెనాల్ సెక్షన్ పర్ డే తీస్తున్నాను ఈ రీచ్లో మా జై గారు చేసే ఈ రీచ్లో రెండు వందల మీటర్లు ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసుకుంటూ వెళ్తున్నాం సార్ ఈ రీచ్లో మనకు యాక్చువల్గా ముప్పై ఐదు లక్షల కిలోమీటర్లు చేయాలి సార్ దానికి మాకు టైం దాదాపుగా థర్టీ ఫైవ్ టు ఫార్టీ డేస్ పడుతుంది సార్ రిమైనింగ్ టెన్ డేస్ లోపల సెక్షన్స్ అన్నీ చేసుకుని ప్రకారం మొత్తం సార్